Kanyakumari teaser చూస్తే చాలా బాగుంది. మీ లవ్ స్టోరీ అని చెప్పచ్చా?
లేదు కాదు.
మీ ఫ్రెండ్సా
కాదు కాదు, క్రియేట్ చేసింది.
క్రియేట్ చేశారా? అసలు గవర్నమెంట్ జాబ్ చేస్తే లాస్ట్కి 20-30 లక్షలు మిగులుతాయి. కానీ మీ నాన్న రిటైర్ అయిన తర్వాత ఆ డబ్బులు మీ డబ్బులు అన్నీ కలిసి పెట్టారన్నారు. ఎప్పుడైనా రిస్క్ చేస్తున్నా అని మీకు అనిపించిందా, లేకపోతే మీ డాడీ చెప్పాడా?
వాళ్ళు ఎవరు చెప్పలేదండి. <clears throat> నాకే తెలుసు రిస్క్ అనేది. బట్ సపోర్ట్ చేశారు, అందరూ సపోర్ట్ చేశారు. నా ఫ్రెండ్స్ కానీ. రిస్క్ ఆబ్వియస్గా సినిమా అంటే రిస్కే, బట్
అలాగే
ఇష్టం కనుక చేశారు.
అంటే ప్రతి ఒక్కరు సినిమా ఇండస్ట్రీకి వచ్చే ముందు ఒకరు చిరంజీవి గారిని ఇన్స్పైర్ తీసుకొని వస్తారు. అసలు మీరు సినిమా ఇండస్ట్రీ రావాలని ఎప్పుడు అనిపించింది?
నాకు చిన్నప్పటి నుంచి సినిమాలు అంటే చాలా ఇష్టం అండి. నేను ఒక్కొక్క సినిమాని థియేటర్లో 50-100 సార్లు చూసేవాడిని. ఒక్కొక్క సినిమాని. విపరీతమైన జడ్జిమెంట్ ఉంది నాకు సినిమాల మీద. బట్ ఫిల్మ్ మేకర్ అవుతానని ఎప్పుడూ అనుకోలేదు. నేను బెంగళూరులో జాబ్ చేస్తున్నప్పుడు మంగోల్ అనే ఒక ఫిల్మ్ చూసా. అందులో ఒక షార్ట్ చూసి నాకెందుకో that is the start. ఆ షార్ట్ తర్వాత నాకు ఫిల్మ్ మేకర్ అవ్వాలనిపించింది. అప్పటి నుంచి వరల్డ్ ఫిల్మ్ చూస్తూ తర్వాత షార్ట్ ఫిల్మ్స్ చేస్తూ అలా వచ్చాను అనమాట.
అలాగే స్టేజ్ మీద మాట్లాడుతూ విజయ్ దేవరకొండ గురించి చెప్పారు. అసలు ఎట్లా పరిచయం విజయ్ దేవరకొండ గారు?
విజయ్ నాకు షార్ట్ ఫిల్మ్స్ చేసేటప్పుడు నాకు ఫేస్బుక్లో టచ్లోకి వచ్చాడనమాట. ఒక షార్ట్ ఫిల్మ్ నచ్చి అలా పరిచయం. దాని తర్వాత హైదరాబాద్ నేను షిఫ్ట్ అయిన తర్వాత పరిచయం ఉండేది. అలా నా గురించి తెలుసు తనకి. అలా పరిచయం వల్ల కథల గురించి తెలుసు. అలా పుష్పకవిమానం వచ్చిందన్నమాట.
మూవీ తీస్తున్నా అని చెప్పారా విజయ్ గారికి?
చెప్పాను, మరి టీజర్ కూడా రిలీజ్ చేశారు తను. తనకి సినిమా చూపించలేదు, చూపిస్తాము. చూస్తే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాడు.
అంటే డైరెక్టరు అయ్యారు కదా మీరు. ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్ అనేది ఉంటుంది, ఒక హీరోతో తీయాలని. మీకు ఏ హీరోతో తీయాలని?
నాకు డ్రీమ్ అలా లేదండి. నాకు ఓన్లీ కథ మెయిన్. ఎవరితోనూ చేయాలని లేదు. కొన్ని కథలు చేయాలని డ్రీమ్ ఉంది. దాంట్లో ఎవరైనా ఫిట్ అయితే.
ఇప్పుడు మూవీ తీసే ముందు ఒక స్టార్ ఉంటే ఆటోమేటిక్ ప్రమోషన్స్ అవుతాయి. సినిమా తీసే ముందు ఇది అసలు రిలీజ్ అవుతుంది అని అనుకున్నారా? మధుశాలిని గారు ఎంటర్ ఎప్పుడు అయ్యారు?
మషాల్ గారు రీసెంట్గా అంటారు అంటే సినిమా తీస్తున్నప్పుడు మాకు తెలియదు ఏమవుతుందో. ఓన్లీ థింగ్ అంటే ఫిల్మ్ ఫినిష్ చేద్దాం అనుకున్నాము. దాని తర్వాత మధుశాలిని గారు చూసి రిలీజ్ వరకు తీసుకొస్తున్నారు అన్నమాట.
బన్నీ వాసు గారు రిలీజ్ చేసిన సినిమాలు అన్నీ సక్సెస్. అలాగే బన్నీ వాసు గారికి ఎప్పుడు చూపించారు?
రేపు చూపిస్తామండి, రేపు చూపిస్తాము. అతనికి కానీ నచ్చితే మాత్రం సినిమా ఇంకా ముందుకెళ్తుందని మా ఫీలింగ్.
ఇంకేమైనా స్టోరీస్ ఉన్నాయా మీరు?
ఉన్నాయండి, స్టోరీస్ ఉన్నాయి. ఈ ఫిల్మ్ రిలీజ్ అయిపోయాక స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట.
వార్ 2 కూలీ చూసారండి?
లేదు సార్, మా బిజీలో ఉన్నాను నేను.
Thank you sir.